Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా cabbage fry ఎలా చేయాలో చూద్దామండి. పెళ్లి భోజనాల్లో పెడుతూ ఉంటారు కదా ఈ క్యాబేజ్ ఫ్రైని. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు ఈ విధంగా cabbage fry చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అయితే దీనికోసం ముందుగా ఒక చిన్న రోల్లోకి పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లము వేసుకొని దంచుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయని ఈ విధంగా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తురుము యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ఒక 3 స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ వేయకూడదండి. పిండి కన్సిస్టెన్సీ పొడి పొడిగా కాకుండా మరీ ముద్దలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్టు, కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి. వంట సోడా మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదండి. ఎక్కువగా యాడ్ చేస్తే ఆయిల్ లాగేస్తుంది. కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా వేయడం వల్ల cabbage fry చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా పకోడీలాగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కడాయి మొత్తం వేసుకున్న తర్వాత దానిని ఒక 2 నిమిషాలు అలా వదిలేసేయాలి. వెంటనే కదిపితే ముద్దలాగా అయిపోతుందండి. కాబట్టి అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే గరిటె పెట్టి కదుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పకోడీ కొంచెం గట్టిపడిన తర్వాత గరిటె పెట్టుకొని చక్కగా అన్ని వైపులా కలుపుకుంటూ మంచి కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా ఆనియన్ పకోడీ చేసుకుంటాం కదండి, దానికంటే కూడా ఈ cabbage fry అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే తప్పకుండా మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకోవాలి.
అదేవిధంగా మిగిలినది కూడా పకోడీలాగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ cabbage fry అయితే చాలా చాలా క్రిస్పీగా వస్తుందండి. తప్పకుండా ఎప్పుడైనా సరే మీరు కూడా ఈ ప్రాసెస్లో సింపుల్గా ట్రై చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే cabbage fry సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.